హాయ్ అండి. అమెరికాలో మా అబ్బాయి వాళ్ళ ఇంటి కాలింగ్ బెల్లు, డోర్ లాకు చూపిస్తానండి. ఇదిగోండి, ఇది ఫింగర్ ప్రింటు. ఈ కోడు నెంబర్లు నొక్కోవచ్చు, తాళంతో తీసుకోవచ్చు. మా అబ్బాయి ఫోన్లో యాప్ పెట్టుకున్నాడు. యాప్ ద్వారా కూడా ఓపెన్ చేసుకోవచ్చు, లాక్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను ఫింగర్ ప్రింట్ పెట్టి ఓపెన్ చేస్తాను. అయ్యో, ఫింగర్ ప్రింట్ పని చేయట్లేదే, ఇప్పుడు ఎట్టా? కోడేమో నాకు గుర్తులేదు. ఇదిగో కాలింగ్ బెల్ ఉంది కదండి, నొక్కుతాను. ఇప్పుడు ఇది మోగంగానే మా అబ్బాయికి మేము వాకిట్ ఎవరుంది తెలిసిపోద్దండి. ఫోన్లో తెలిసిపోద్ది.
బెల్ కొట్టావు?
అమ్మ, ఫింగర్ ప్రింట్ పని చేయట్లేదు మెయిన్ డోర్ది. నేను ఇప్పుడే పార్క్ నుంచి వచ్చాము, మీరు ఎక్కడ ఉండారు?
మేము ఇప్పుడే వాకింగ్కి వచ్చామమ్మా. సరే, నేను ఓపెన్ చేస్తున్నా, ఉండు డోరు.
డోర్ ఓపెన్ చేయమ్మా. డోర్ ఓపెన్ అయ్యిందమ్మా. ఇదిగోండి, డోర్ ఓపెన్ అయ్యింది. ఇప్పుడు అదే లాక్ అయ్యింది చూడండి. అదిగో డోర్ లాక్ అయ్యిందండి. మా అబ్బాయి ఎక్కడుండా ఫోన్ ద్వారా ఓపెన్ చేసుకోవచ్చు, లాక్ చేసుకోవచ్చు అండి. బాయ్ అండి.